రైతు సోదరులకు రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను, North Telangana Warangal head quarter. Present ఈరోజు మనము పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మనం మహదేవ్పూర్ మండలంలోని బ్రాహ్మణపల్లి విలేజ్లో రైతు కోర్పల్లి తిరుపతిరావు గారి చే చేనులో ఉన్నాము. కలష్ సీడ్స్ సంబంధించిన అధిక చీడపీడ తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ కలాష్ nine one nine B B S S nine one nine Warangal చపాటా మిర్చి రకం, టమాటా మిర్చి రకం గత సంవత్సరం సారు వన్ ఎకరా ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పి సాగు చేయడం జరిగింది. ఆ దా- ఆ సంవత్సరము ఇరవై క్వింటాలు మేలుకాయ, రెండు క్వింటాలు తాలకాయ అయింది. ఇరవై రెండు క్వింటాల ఈల్డ్ వచ్చింది ఫర్ ఎకరానికి. తర్వాత మార్కెట్లో కూడా మంచి ప్రైస్ ఇరవై ఐదు వేల రూపాయలు, అంత మందం మార్కెట్లో కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ధర పలకడం జరిగింది. దాంతో మంచి దిగుబడి వచ్చింది, ధర కూడా మంచిగా వచ్చిందనే ఆలోచనతోటి ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా రెండున్నర నుంచి మూడు ఎకరాల వరకు మళ్ళీ నైన్ వన్ నైన్ సాగు చేయడం జరిగింది. ప్రజెంట్ లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అంటే గత సంవత్సరం సాగు చేసిన అనుభవంతో అసలు ఎట్లా చేస్తే ఎట్లా అవుతుందని కొంత అనుభవం వచ్చిన తర్వాత రైతుకి ఈ సంవత్సరం దాన్ని గట్టిగా ఇంకా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల క్రాప్ తీయాలి, దీన్ని దీని దగ్గర దమ్ము ఉంది, కాసే దమ్ము ఉందనే ఉద్దేశంతో రైతు కూడా ఎక్కడ తగ్గకుండా మేనేజ్మెంట్లో లోపం లేకుండా వ్యవసాయం చేయడం జరిగింది, సాగు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు రైతు అభిప్రాయం, ఈరోజు మనము పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు రైతు పంట పరిచయ క్షేత్రం మినిమం సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది దాకా వచ్చి చూసిళ్ళు. చాలామంది అప్రిషియేట్ చేస్తున్నారు, బాగా కాసింది, ఇది పెట్టుకోవాలి కంపల్సరీ ఒక ఎకరా రెండు ఎకరాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితి తట్టుకొని కూడా, బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ తట్టుకొని కూడా మిగతా మిర్చి చేనుల కంటే ఇది ఎక్కువ కాసింది. అయితే దీంట్లో ఏంటంటే అవి ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ పదివేలు పన్నెండు వేలు ఉంది. ప్రజెంట్ ఈ మార్కెట్ ఇరవై మూడు వేలు నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంది పర్ కింటా. సో దీన్ని చూసిన తర్వాత ప్రతి ఒక్క రైతు అయితే ఖచ్చితంగా వేసుకోవాలనే ఆలోచనకు, సాగు చేయాలనే ఆలోచనకు వచ్చిళ్ళు. ఈరోజు మనము ఈ పంట చేనులో మినిమం వీడియో చేయడానికి కారణం ఏంటంటే రైతు పట్టుదలతోటి ఏదైతే లాస్ట్ ఇయర్ అనుభవం ఉందో దాంతో నేను ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు నేను తీయాలనే ఉద్దేశంతో గట్టిగా మంచి ప్రయత్నం చేసి సాగు చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడున్న ప్రజెంట్ పర్ ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల క్రాప్ అయితే కంపల్సరీ ఉంది. ఇది మామూలుగా యావరేజ్గా పది పదిహేను క్వింటాలు వస్తుందనే ఊహ నుంచి ముప్పై క్వింటాల క్రాప్ కూడా తీయవచ్చు అనేది రైతు చేసి చూపించి నిరూపించండి. దీంట్లో ఇప్పుడు చూడండి ఒకసారి క్రాప్ కూడా చూడండి. ఇది నేను మినిమం ఆరున్నర ఫీట్లు ఉంటా, ఇది నాకు ఇక్కడ ఇక్కడ వరకు ఉంది. చూడండి క్రాప్ ఎట్లా ఉందో చూడండి. చాలా చిక్కటి క్రాప్ తోటి ఎక్కడ తెగులు లేకుండా ఎంత చిక్కగా ఉందో చూడండి. ఇది కనుపు కనుపు కాయ దగ్గర ఉండి ఇంత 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 దొడ్డు కాయ అయినా కూడా మామూలుగా దూరం దూరం ఉంటాయి సాధారణంగా. ఇది చూడండి ఎంత దగ్గర ఉందో, ఇది చూపించరా సరే కాపు పోతే ఇట్లా చూడండి క్రాప్ ఎలా ఉందో చూడండి. ఒక చెట్టుకు మినిమము యావరేజ్గా నలభై ఐదు నుంచి తొంభై కాయ వంద కాయ వరకు ఉన్నది లెక్క పెడితే. మరి బాగా అంటే బాగా చితక కాసింది, చింతకాయ కంటే ఎక్కువ కాసింది, విరగ కాసింది. సాధారణంగా టమాటా మిర్చి రకాలల్లో ఇంత క్రాప్ ఉండదు, కానీ ఈ కలాష్ నైన్ వన్ నైన్ మిర్చి రకం చూడండి, కొసకాయ కూడా గుత్తులు గుత్తులు ఉంది. ఏ చెట్టుకి చెట్టు కాలేదని లేదు, అసలు మామూలుగా లేదు క్రాపు, చాలా చిక్కటి క్రాప్. ఇగో
లేపు లేపు ఇరుగుతాను.
ఇరుగని ఏం చేద్దాం చూడండి క్రాప్ ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా చిక్కటి క్రాపు. ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా ఈ తోట కూడా చూపించు.
కడుపులు పడ్డది కొద్దిగా.
సో క్రాప్ చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులే.
ఎక్కువ పెడతాను.
ఒక ఒకటే కొమ్మ ఇది నిటారుగా పెరిగింది, ఒకటే కొమ్మ. ఎన్ని కాయలు చూడండి, మినిమం వంద కాయలు ఒకటే కొమ్మకి. కలాష్ నైన్ వన్ నైన్ ఎలా ఉందో చూడండి, అసలు బీభత్సం. ఈ టైంలో ఈ నల్లి తట్టుకొని వంద ఒక కొమ్మకు వంద కాయలు ఉందంటే మీరు చెట్టుకి ఎంత కాసిందో ఊహించుకోవచ్చు. రైతు మెయిన్ ఏంటంటే రైతు పట్టుదలతో చేసిండు ఇది. లాస్ట్ ఇయర్ చూసిండు అసలు ఎట్లా చేస్తే ఎట్లా అవుతుందో ఒక అనుభవం మెలకువలతోటి ఈ సంవత్సరము ఎంత బాగా చేసిండో చూడండి.
మరి వీకద్ది అట్లనే
ఇది చూపించు, ఒక్కటే కొమ్మ చూడు ఎట్లున్నా. క్రాప్ కూడా చూడండి
దొడ్డికాయలు అంటే ఐదు కిలో చేస్తుందా?
తక్కువ అడదాడ పీకుడు అది ఒకటి తక్కువ రౌండ్.
సార్, చూడండి క్రాప్ ఎలా ఉందో చూడండి.
అదే అదే తక్కువ రౌండ్.
ఎందుకనైతే నెల వరకు పండనే పండనే.
రెండు కాదు, అది మంచిగా నెంబర్ అయితే తాడు కూడా కాదు, అది
మళ్ళీ క్రాప్ ఎలా ఉందో చూడండి. తర్వాత రెండోది ఇందులో ఎగ్జాంపుల్ మీకు గుత్తులు గుత్తులు ఇగో కొత్త కొమ్మలకు కూడా ఒకటే సైజు, ఏకరీతి సైజు.
తాడు కూడా కాదు. అది
ఇగో ఇది ఫస్ట్ క్రాయ, ఇది చూడు, ఇది థర్డ్ స్టెప్ మీద ఉన్నది, సెకండ్ పచ్చి ఉన్నది. ఇగో చూడండి ఎంత సైజు ఉందో చూడండి. దీంట్లో దగ్గర రాదు. దీంట్లో ముఖ్యంగా ఈ Kalash company nine one nine వేరే మిగతా కంపెనీల మిర్చి రకాలకి తేడా ఏంటంటే దీంట్లో తాల్ పర్సెంట్ తక్కువ ఉంటుంది. పదే పదే రైతు సోదరులకు ఎందుకు చెప్తున్నాం అంటే తాల్ పర్సెంట్ ఎందుకు తక్కువ ఉందంటే ఈ స్టెమ్ దగ్గర, ఈ తొడమ దగ్గర మనకి ఇట్లా నీళ్లు జారిపోవడానికి ఆస్కారంగా ఉన్నది. వేరే రకాల కంపెనీలో అవి ఒక పళ్ళెం మాదిరి ఉండి మంచు కానీ లేదంటే చిరుజల్లులు పడ్డప్పుడు అవి నీళ్లు నిలువ ఉండి మనకి తాల్ పర్సెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో ఈ కలాష్ నైన్ వన్ నైన్ ఇది
కోసం వస్తుందానే
వర్షం పడ్డాయి, వర్షం పడ్డా ఏం కాదన్న.
చూపించండి.
పిల్లు పడ్డది సమ
ఇందులో వర్షం పడ్డా కూడా కొంచెం మంచు ఎక్కువైనా, ఆర్ఎల్స్ అంటే పొగ మంచు ఎక్కువైనా కూడా మనకి నీళ్లు
వర్షం పడ్డది కానీ తక్కువ తక్కువ ఉన్నది.
రాలే.
జారిపోవడానికి ఆస్కారం ఉంది. అదే మిగతా మిర్చి రకాలకి చూడండి, పచ్చికాయ కూడా చూడండి, ఇగో ఎలా ఉందో చూడండి. మేము అదే చెప్తున్నాం రైతులకి. ఆ, ఇవాళ చెర్ల ఏరియాలో రైతు కూడా సార్ కూడా చెప్తున్నాడు, తాల్ పర్సెంట్ మీ దాంట్లో తక్కువ ఉంది, కాయ కూడా విపరీతం ఉంది. అది ఒక ఒక చెట్టుకు పద్దెనిమిది కాయలు కాలితే మన చెట్టు నలభై నాలుగు కాయలు కాసింది అరవై రోజుల చేనికి. సో డిఫరెన్స్ తేడా ఏందనేది ఈళ్ళు పరంగా కానీ, క్రాప్ పరంగా, తెగుళ్ళ పరంగా.